ఒక వ్యక్తి గ్రేట్ అని మనకి ఎలా తెలుస్తుంది? అంటే బాగా సంపాదించినప్పుడా, లేకపోతే మంచి పొజిషన్లో ఉన్నప్పుడా? అంటే ఈ వ్యక్తి గ్రేట్ అని మనం ఎప్పుడు చెప్పగలుగుతాం?
మనం అనుకుంటాం వీడు గొప్ప వాడు గొప్ప అని, కానీ నా దృష్టిలో అందరికంటే గొప్ప ఒక తల్లి, మాతృమూర్తి మాత్రమే.
అవును.
అలాగే డబ్బు సంపాదిస్తేనే గొప్ప అన్నది కాదు. నువ్వు చేసే పని నిబద్ధతతో, ఫుల్ సాటిస్ఫాక్షన్తో, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పట్టి చేస్తే నువ్వు గొప్ప.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ ఉందనుకోండి మేడం, ఆ బిజినెస్లో సక్సెస్ఫుల్గా ప్లస్ గ్రేట్గా ఒక పర్సన్ అవ్వాలంటే అసలు ఏం చేయాలంటారు?
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. అంటే ఏంటంటే నీ పని నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించొద్దు, ఫలితం నాకు వదిలే అని భగవంతుడు మనందరికీ చెప్తున్నాడు.
Hi madam, hundred percent movie చూసారా మీరు?
Hi Ramya. చూడలేదమ్మా.
ఆ మూవీలో ఏంటంటే హీరోయిన్ను హీరోయిన్ కాకుండా ఇంకొక వ్యక్తిని గ్రేట్ అంటది.
ఓకే
సో దాని మీద వాళ్ళిద్దరికి బ్రేక్ అయ్యి ఆ మూవీ మొత్తం ఆ గ్రేట్నెస్ మీద నడిసిద్ది ఆల్మోస్ట్.
ఓకే,
అంటే ఇక్కడ నేను అడిగేది ఏంటంటే ఒక వ్యక్తి గ్రేట్ అని మనకి ఎలా తెలుస్తుంది? అంటే బాగా సంపాదించినప్పుడా, లేకపోతే మంచి పొజిషన్లో ఉన్నప్పుడా? అంటే ఈ వ్యక్తి గ్రేట్ అని మనం ఎప్పుడు చెప్పగలుగుతాం?
చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగావు. నా దృష్టిలో ప్రతి ఒక్కళ్ళు గ్రేటే. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఈ సృష్టి అలా జరిగింది. మనం అనుకుంటాం వీడు గొప్ప వాడు గొప్ప అని. చాలామందిని చూస్తే ఇంట్లో తల్లిని చాలా నీచంగా చూస్తారు. కానీ నా దృష్టిలో అందరికంటే గొప్ప ఒక తల్లి, మాతృమూర్తి మాత్రమే.
అవును. ఎస్.
ఆమె ఏమి ఇన్ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకుండా పగలు రాత్రి అహర్నిశలు మన కోసం కష్టపడుతుంది. ఆమె గొప్ప కదా. కానీ వాల్యూ ఎవరు తల్లికి? ఎప్పుడు వస్తుంది తెలుసా వాల్యూ? ఆమె లేనప్పుడు వస్తుంది. మా అమ్మ ఉన్నప్పుడు అలాగా, మా అమ్మ ఉన్నప్పుడు ఇలాగా. ఆవిడ మే పేరు మీద సత్రాలు కట్టించి, చారిటబుల్ ట్రస్టులు పెట్టి, బిల్డింగ్లు కట్టించి, అవన్నీ ఆమెకు తెలీదు. ఆమె లేనప్పుడు నువ్వు ఎన్ని చేసావు, ఎంత బాధపడ్డావు అన్నది అనవసరం. కానీ బ్రతికుండగా ఎలా చూసుకుంటున్నావు అన్నది ఇంపార్టెంట్.
ఎస్.
అలాగే డబ్బు సంపాదిస్తేనే గొప్ప అన్నది కాదు. నువ్వు చేసే పని నిబద్ధతతో, ఫుల్ సాటిస్ఫాక్షన్తో, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పట్టి చేస్తే నువ్వు గొప్ప. నేను ఆఫీస్ బాయ్ అయినా కూడా అప్రిషియేట్ చేస్తా, వాడి పని వాడు కరెక్ట్గా చేస్తే. వాచ్మెన్ అన్నా కూడా అప్రిషియేట్ చేస్తా. మా వాచ్మెన్ ఉంటాడు, లైన్ దాటనివ్వడు, వేరే వెహికల్స్ రానివ్వడు, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందరు నాకు కంప్లైంట్ చేస్తారు. నేను ఒకటే చెప్తా, అతని డ్యూటీ అతను చేస్తున్నాడు, చేయనివ్వండి, నేను ఇంటర్ఫియర్ అవ్వను.
హ్మ్.
నేను నా ఆఫీస్కి బాస్ అయ్యి ఉండొచ్చు, నేను నా ఆఫీస్ వరకే. కానీ బిల్డింగ్ మెయింటెనెన్స్ ఎవరి చేతిలో పెట్టాం? వాచ్మెన్ చేతిలో పెట్టాం.
అవును.
సో అతని డ్యూటీ అతను చేస్తున్నాడు. సో అలా ఒకళ్ళు గొప్ప కాదు, ఒకళ్ళు తక్కువ కాదు.
ఓకే. కానీ చాలామంది మేడం ఒక పొజిషన్‌కెళ్ళాక కింద ఉన్న వాళ్ళని బాగా చులకనగా చూస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ ఉందనుకోండి. ఆ కంపెనీలో గ్రౌండ్ లెవెల్ ఎంప్లాయీస్‌ని ఆ మేనేజింగ్ డైరెక్టర్ ఆర్ అదర్ అంటే మిడిల్ ఆఫ్ the managers ఉంటారు కదా! అంటే వాళ్ళు వాళ్ళేదో చిన్నప్పటి నుండి పోషించి, పెంచి ఈ పొజిషన్‌కి తీసుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు కూడా మాట్లాడుతూ ఉంటారు ఎంప్లాయీస్‌తో. అవతల వ్యక్తి కూడా ఒక మనిషి అనేది కూడా మర్చిపోతూ ఉంటారు. అసలు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో నువ్వు చెప్పింది కరెక్టే, కొంతమంది అలా ఉన్నారు. కానీ సో కాల్డ్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా గ్రౌండ్ లెవెల్లోనే ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్, రీసెంట్గా నేను Shanta Biotech founder and director Varaprasad Reddy గారిని కలిశాను.
హ్మ్. ఓకే.
అసలు ఆయన కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఆయన గురించి తెలిసినప్పటి నుంచి చాలా ఇంటర్వ్యూలు చూశాను, ఆయన బుక్స్ చదివాను, కానీ ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు. కానీ రీసెంట్గా ఈ మధ్య నాకు అవకాశం దొరికింది.
ఓకే.
ఆయన ఎంత బిజీగా ఉన్నా టైం ఇచ్చారు.
హ్మ్.
Almost I spent two hours with him. అది నా లైఫ్లో మర్చిపోలేను.
హ్మ్.
ఆయన జీరో ఎంప్లాయీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఒక ఎంటర్ప్రెన్యూర్ అయ్యి అగైన్ డౌన్ఫాల్ కూడా అయ్యారట.
హుహు.
అది ఆయనతో కూర్చొని మాట్లాడితే కానీ అర్థం కాలే. డబ్బులకు విలువిచ్చి వాళ్ళ సొంత పిల్లలే ఆయన కంపెనీని పతనం చేశారట. కానీ స్టిల్ ఆయన ఎక్కడో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయనకి మన దేశంలోనే ఎంతో ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
Okay.
And he is very happy. ఆయన దగ్గర ఈరోజు డబ్బులు ఎంత ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏమున్నాయి నాకు అనవసరం. కానీ being a person, being a human being, ఒక మనిషిగా ఆయన ఎక్కడో వెళ్ళిపోయారు.
హ్మ్.
ఏ పర్పస్ అయితే నేను మీట్ అయ్యి ఆయన ఇన్వైట్ చేశాను, సార్ మీ కథ నా ఒక్కదానికే కాదు అందరికీ తెలియాలి. మైట్ బి మీరు ఇంటర్వ్యూలు ఇచ్చారా చూసుకోమనొచ్చు, మీరు బుక్స్ రాసారా చదవమనొచ్చు, కానీ లైవ్లో చెప్తే ఉన్న వాల్యూ వేరు. మీరు రండి సార్ అని రిక్వెస్ట్ చేస్తే వస్తానమ్మా, కానీ నాకు ఒక గంటే టైం ఉంది, నేను ఆ గంటే వస్తాను, ఆ గంట నువ్వేం చేయమంటే అది చేస్తాను అని చెప్పి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి కరెక్ట్గా ఆయన కమిట్ అయిన ఫోర్ థర్టీకి అయితే ఫోర్ ట్వంటీకి హాల్లో ఉన్నారు. ఫోర్ థర్టీకి సెషన్ స్టార్ట్ చేశారు. మేమేమనుకున్నామంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆయన చెప్తారు, తర్వాత fifteen minutes interaction with delegates అని అనుకున్నాను.
హ్మ్.
సో టైం అయిపోయింది, కానీ అందరూ టైం మర్చిపోయి వింటున్నారు. యాంకర్ అనౌన్స్ చేసింది, now it is the time for question answers అని.
హ్మ్. ఓకే.
కానీ డెలిగేట్స్ అందరూ ఒక్క అరుపరిచారు, ఆయన మాట్లాడిని వినని, మేము ఎంత నేర్చుకోవాలి, టైం అన్నది లెక్క చేయొద్దు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఎలా ఉంటుందంటే ఎవరైనా మాట్లాడుతుంటే ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఉంటుంది, ఆర్ఎల్స్ పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటారు.
యెస్.
కానీ ఆ ఒక్క సెషన్ నేను చూసింది ఏంటంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారు కదా, ఆయన మాట తప్ప, ఆయన మీద ఫోకస్ తప్ప వేరే ఏం లేదు. ఆయన ఎందుకు అంత గొప్ప అన్నది మాకు ఆ రోజు తెలిసింది. ఆయన నేను ఒక్కడనే కంపెనీకి యజమానిని కాదు, నా కంపెనీలో ఉన్న ప్రతి ఎంప్లాయీ యజమాని అవ్వాలి అని ప్రతి ఎంప్లాయీకి షేర్ ఇచ్చారు.
ఓకే.
సొంత పిల్లల షేర్లు అమ్మేసుకున్నారట ఎక్కువ రేట్ వస్తుందని,
హ్మ్.
కానీ ఎంప్లాయీస్ అమ్ముకు కంపెనీ యాజమాన్యం అంతా వేరే వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. కానీ స్టిల్ హీస్ సక్సెస్ఫుల్ పర్సన్, ఆయన గొప్పవాడే.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ ఉందనుకోండి మేడం. ఆ బిజినెస్‌లో సక్సెస్‌ఫుల్‌గా ప్లస్ గ్రేట్‌గా ఒక పర్సన్ అవ్వాలంటే అసలు ఏం చేయాలంటారు?
సో నేను స్పిరిచువల్గా వెళ్తున్నానని అనుకోవద్దు, నేను ఒక స్పిరిచువల్ పర్సన్.
హ్మ్. ఓకే.
భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. భగవద్గీతలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ శ్లోకము. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. అంటే ఏంటంటే నీ పని నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించొద్దు, ఫలితం నాకు వదిలే అని భగవంతుడు మనందరికీ చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చెయ్యి, మిగిలిన రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
మనం స్పిరిచువల్గా నమ్మకపోయినా సైన్స్లో ఏముంది? Where there is an action there will be an opposite reaction.
Yes.
చర్యకి ప్రతిచర్య ఉండి తీరుతుంది.
ఎస్.
నువ్వు బాగా చదివి ఎగ్జామ్ బాగా రాయి, రిజల్ట్ రాదా?
వస్తది.
అంత చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? ఎందుకు జనాలు భయపడుతున్నారు? నేను గొప్పవాడిని అవుతానా కాదా?
హ్మ్.
నేను సక్సెస్ అవుతానా లేదా? ఎందుకు భయం? అసలు సక్సెస్ అంటే ఏంటి? డిఫైన్. అక్కడ రీచ్ అయ్యా లేదా ట్రై చేయి, డెఫినెట్గా సక్సెస్ అవుతాం.
హ్మ్. Right. Right. Thank you madam.
Thank you Ramya.
Yes. చూసారు కదా, ఒక వ్యక్తి గ్రేట్నెస్ అనేది ఓన్లీ ఇన్కమ్ మీద మాత్రమే డిపెండ్ అయ్యి ఉండదు. ఆ వ్యక్తి తన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా బిహేవ్ చేశాడు, తన కెరియర్ని ఎలా బిల్డ్ చేసుకున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అని మేడం చెప్పారు. మీకు కూడా బిజినెస్కి రిలేటెడ్ ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.